Bijapur జిల్లాలో దారుణానికి తెగబడ్డారు మావోయిస్టులు. మద్దేడ్ పిఎస్ పరిధిలోని లోదేడ్ గ్రామానికి చెందిన యాలం సుక్రా అనే మహిళను పోలీసులు ఇన్ఫార్మర్ నెపంతో ఉరివేసి చంపారు. సుక్రతో పాటు భర్త రామయ్యను అపహరించుకెళ్లిన మావోయిస్టులు సుక్రను హత్య చేసి ఆమె భర్తను తమ చెరలోనే ఉంచుకున్నారు. telangana పోలీసులకు ఈమె కొంతకాలంగా ఇన్ఫార్మర్గా పనిచేస్తుందని ఉరివేసి చంపారు. ఇన్ఫార్మర్ల నెపంతో వారం రోజుల్లో ఇద్దరు మహిళలను ఉరితీసి మావోయిస్టులు హత్య చేశారని బీజాపూర్ జిల్లా ఎస్పీ జితేంద్ర కుమార్ యాదవ్ తెలిపారు. రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
సౌజన్య, మన చూడు chhattisgarh రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా పోలీస్ స్టేషన్ పరిధిలో మాదేడు పోలీస్ స్టేషన్ పరిధిలో మావోయిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వేరే కార్యక్రమం అయితే మొదలుపెట్టారు. ఎందుకంటే గత కొన్ని రోజుల కాంచి కూడా మనం చూసుకున్నట్టయితే 2వ తారీఖు ఏదైతే ఉందో డిసెంబర్ 2 నుంచి 8 వరకు కూడా మావోయిస్టులకు సంబంధించిన ఎల్జే వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ వారోత్సవాల్లో కేవలం మావోయిస్టులకు ఎవరైతే వ్యతిరేకంగా పనిచేస్తున్నారో మావోయిస్టులకు పూర్తి స్థాయిలో మావోయిస్టుల సమాచారాన్ని కానీ లేదా మావోయిస్టులకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో వాళ్ళ కొరియర్ వ్యవస్థను కూడా నిర్మూలన ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపై పగబట్టినట్టుగా హతం చేస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే బీజాపూర్ జిల్లాలోని పోలీసు ఇన్ఫార్మర్ అనే నేపథ్యంతో మాదేడు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక ఇద్దరిని లోతేడు గ్రామంలో ఇద్దరు భార్య భర్తలను కూడా మావోయిస్టులు కిడ్నాప్ చేశారు. రామయ్యను, అదేవిధంగా సుక్రు తన భార్యను ఇద్దరిని కూడా కిడ్నాప్ చేసినట్టు పరిస్థితి కాబట్టి అయితే కిడ్నాప్ చేసినటువంటి నేపథ్యంలో భార్యను మాత్రమే హతమార్చారు, భర్తను మాత్రం రామయ్యని Maoist కస్టడీలో ఉంచుకున్న పరిస్థితి కనపడుతుంది. అయితే వీళ్ళు Maoist సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సీక్రెట్లు కానీ Maoist సానుభూతి పరులు కానీ Maoist దళాలకు సంబంధించిన ఏదైతుందో కదలికలు మొత్తం కూడా telangana సంబంధించిన పోలీసులకి ఇన్ఫార్మర్ గా మారారు. telangana పోలీసులకి సమాచారం ఇస్తున్నారని చెప్పేసి కూడా Maoist ఒక లేఖ విడుదలైతే చేశారు. అయితే ఇప్పుడు ఏదైతే హత్య చేశారో, హత్య అంటే మామూలుగా Maoist అంటే మామూలుగా కాల్చి చంపుతారని చెప్పుకోవచ్చు. కానీ Maoist గత వారం రోజుల కంచి కూడా వారోత్సవం జరుగుతున్న నేపథ్యంలో Maoist సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా పోలీసు ఇన్ఫార్మర్ గా ఎవరైతే ఎవరిస్తున్నారో వాళ్ళనైతే హతమారుస్తున్నారో. హతమార్చినటువంటి విధి విధానాలు కూడా ఎట్లున్నాయంటే వాళ్ళని కొట్టడం, అంతేకాకుండా ఉరి తీస్తున్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఈ నేపథ్యంలో ఈ మహిళను కూడా నిన్న ఒక మహిళను అంగన్వాడికి సంబంధించిన కార్యకర్తను ఉరి తీశారు. ఈ రోజు కూడా మరో మహిళను కూడా ఉరి తీసినటువంటి పరిస్థితి కాబడుతుంది. Maoist సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఎవరైతే సమాచారం పోలీసులకు ఇస్తున్నారో వాళ్ళు పూర్తిగా కూడా గమనిస్తున్నారు. పూర్తిగా కూడా క్షుణ్ణంగా వారు పరిశీలించిన తర్వాత వాళ్ళని ప్రజా కోర్టులో పెట్టేసి శిక్షిస్తున్న పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలోనే మా ఇక్కడ బీజాపూర్ అంటే telangana chhattisgarh సరిహద్దు ప్రాంతం అని చెప్పుకోవచ్చు బీజాపూర్ జిల్లా. ఈ ప్రాంతంలో telangana కు సంబంధించిన పోలీసులకి పక్కా సమాచారం ఇస్తున్నారని చెప్పేసి ఆధారాలు మొత్తం స్వీకరించిన తర్వాతనే తనను హతమారుస్తున్నాం అని చెప్పేసి కూడా ఒక లేఖ అయితే విడుదల చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా తను భర్తను మాత్రం రామయ్యను మాత్రం మావోయిస్టులకు సంబంధించినటువంటి కస్టడీలో ఉంచుకున్నారు. వాళ్ళు కిడ్నాప్ చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇద్దరిని కూడా తీసుకెళ్లి ఒక్క భార్యను మాత్రమే చంపారు. భార్యను చంపిన తర్వాత భర్తను మాత్రం రామయ్యను వాళ్ళ కస్టడీలో ఉంచుకున్నారు. అయితే గత కొన్ని రోజులుగా telangana సంబంధించిన పోలీసులకి మావోయిస్టుల కదలికలు పూర్తిగా కూడా సమాచారం ఇస్తున్నారు. telangana వైపు Maoist chhattisgarh నుంచి telangana వైపు వస్తున్న నేపథ్యంలో telangana కి ఎవరెవరు వెళ్ళారు, ఎన్ని దళాలు వచ్చినాయి, ఎంతమంది ఉన్నారు, వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరెవరు అనేది పూర్తి స్థాయిలో కూడా తనే డేటా ఇచ్చిందని చెప్పేసి కూడా Maoist అయితే ఈ లేఖల వెల్లడించినట్టు పరిస్థితి. కాబట్టి telangana లో జరిగినటువంటి రెండు ఎన్కౌంటర్లు, భద్రాద్రి జిల్లాలో ఒక ఎన్కౌంటర్ జరిగితే అక్కడ 6 చనిపోయారు. అంతేకాకుండా ములుగు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్ లో 7 చనిపోయారు. అయితే మొత్తం కూడా ఆ Maoist సంబంధించిన 3 ఏరియా కమిటీకి సంబంధించిన కార్యదర్శులు కూడా దీంట్లో చనిపోయినట్టు పరిస్థితి కాబట్టి నెల నుంచి నెల వ్యవధిలోనే అంటే 30 రోజుల వ్యవధిలోనే రెండు దళాలకు సంబంధించి 3 కమిటీల కార్యదర్శులు కూడా చనిపోయినట్టు పరిస్థితి కాబట్టి అయితే chhattisgarh నుంచి telangana వైపు వస్తున్నటువంటి మావోయిస్టుల కదలికలను, మావోయిస్టులు ఎవరెవరు వెళ్తున్నారో పూర్తి సమాచారాన్ని telangana పోలీసులకు ఆ సక్కు ఇచ్చినందని చెప్పేసి కూడా మావోయిస్టులు అయితే నిర్ధారణ చేసినట్టు పరిస్థితి కాబట్టి ఎవరైనా సరే మావోయిస్టుల సమాచారాన్ని కానీ మావోయిస్టులకు వ్యతిరేకంగా ఎవరైతే ఇట్లా ఉంటారో వాళ్ళకి ఇదే శిక్ష అమలు చేస్తామని చెప్పేసి కూడా మావోయిస్టులకు ఒక లేఖ విడుదల చేసినట్టు పరిస్థితి కాబట్టి వారోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో పిఎల్జే వారోత్సవాలు నేటితో ముగించనున్నది. అంటే వారం రోజుల పాటు అంటే డిసెంబర్ 2 నుంచి 8 వరకు కూడా వాళ్ళు వారోత్సవాలు చేస్తామని చెప్పారు. అనేక హింసలకైతే మావోయిస్టులు పాల్పడుతున్నట్టు పరిస్థితి కాబడుతున్నారు. ఒక పక్క పోలీసుల క్యాంపులపై దాడులు చేస్తున్నారు. అంతేకాకుండా మావోయిస్టులకు సంబంధించినట్టు పూర్తి స్థాయిలో కూడా పోలీసు కోర్టు ఎవరైతే ఎవరిస్తున్నారో వాళ్ళైతే ఆ రోజు కూడా హతమార్చుకుంటూ వస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. వరుసగా మనం చూసుకున్నట్టయితే నిన్న ఒక మహిళను కూడా దారుణంగా హత్య చేసి ఉరితీసి చెట్టుకు వేలాడదీశారు. ఈ రోజు కూడా ఒక మహిళను మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఉరి తీసినట్టు పరిస్థితి కనపడుతుంది. కానీ భర్తను మాత్రం అయితే మావోయిస్టుల సమస్యను చేరువలో ఉంచుకున్న పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా కానీ పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు తన ఉనికిని చాటుకోవడం కోసం chhattisgarh రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా బాగా వేయడానికి అయితే ఇన్ఫార్మర్ ఎవరైతే పోలీసులకు ఉన్నారో వాళ్ళందరూ కూడా హతమారుస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. సౌజన్య.
Right, thank you Naveen.